Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.Sc కి చాలా చాలా ఉపయోగకరమైనటువంటి R T E Act two thousand nine అన్నమాట. ఈ యాక్ట్ ఏమిటి, ఇది ఎప్పుడు ప్రవేశపెట్టారు, దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. అసలు ఆర్టీఈ అంటే ఏంటి, ఎబ్రివేషన్ అంటే రైట్ టు ఎడ్యుకేషన్, ఇంగ్లీష్లో రైట్ టు ఎడ్యుకేషన్ అనమాట. అదే Hindi లోకి వచ్చేటప్పటికి శిక్షా కా అధికార్ అధినియం అనమాట. శిక్షా కా అధికార్ అధినియం ఇంగ్లీష్లో అయితే right to education, R T E Act two thousand nine అనమాట. మరి దీనికి జనకుడు ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే గారు అనమాట. शिक्षा का अधिकार अधिनियम छः से चौदह वर्ष के हर बच्चे को निःशुल्क एवं अनिवार्य शिक्षा देने का प्रावधान करता है. అసలు శిక్షా కా అధికార్ అధినియం అంటే ఏంటి, దేని గురించి చెప్పిందంటే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఉచిత విద్యని, అనివార్య విద్య అంటే తప్పనిసరిగా అందరూ కూడా చదువుకోవాలి అనేటటువంటి నియమాన్ని చెప్తుందన్నమాట. सन दो हज़ार दो दो में हमारी संसद में छियासवां संविधान संशोधन किया था. రెండు వేల రెండులో మన పార్లమెంట్లో ఎనభై ఆరవ సంసిధ సంవిధాన్ సంశోధన జరిగిందనమాట. మనం ఇందాక చెప్పుకున్నాం గోపాలకృష్ణనే దీనికి జనకుడు అని చెప్పేసి చెప్పుకున్నాం, గోపాలకృష్ణ గోఖలే అనమాట. जिसके द्वारा प्रारंभिक शिक्षा को कक्षा एक से आठ आयु छः से चौदह वर्ष के बच्चों को मौलिक मूल अधिकार बनाया है. దీని ద్వారా మనకి ఆర్టీఏ యాక్ట్ ద్వారా మనకి ఏం చేశారంటే ఒకటి నుండి ఎనిమిది తరగతుల వరకు, వయసు అయితే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి మౌలికమైనటువంటి మూల అధికారం అంటే శిక్షని, విద్యని అందించాలి అని చెప్పి పెట్టారనమాట. భారత్ की संसद ने इसको चार अगस्त दो हज़ार नौ को పాస్ किया है. మన భారతదేశ పార్లమెంటు మరి ఈ యాక్ట్ని ఎప్పుడు పాస్ చేశారు అంటే ఆగస్టు నాలుగు రెండు వేల తొమ్మిదో తారీఖున దీన్ని పాస్ చేయడం జరిగింది. కుల్ సాత్ అధ్యాయ్ అట్టీస్ ధారాయే ఆరు ఏక్ అనుసూచి. మరి ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని ధారాలు ఉన్నాయంటే ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది ధారలు, ఒక అనుసూచి ఉందని చెప్పి చెప్పారు. पूरे देश के स्कूलों में यह एक अप्रैल दो हज़ार दस से लागू हो गया. అయితే ఈ యాక్ట్ని పాస్ చేసింది ఎప్పుడు అంటేనేమో ఆగస్టు నాలుగు రెండు వేల తొమ్మిదిన కాగితాల మీద పాస్ చేశారు. అయితే అది ఆచరణలోకి వచ్చింది ఎప్పుడు అంటే ఒకటి ఏప్రిల్ రెండు వేల పదిన ఆచరణలోకి వచ్చిందనమాట. అది ఏంటి, పూరే దేశ్ అంటే భారతదేశం మొత్తం కూడా మనకు ఆచరణలోకి వచ్చింది ఎప్పుడు అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల పది అనమాట. అందులో భారతదేశంలో మన జమ్మూ కాశ్మీర్ మాత్రం ఈ దీనిని అమలు చేయలేదన్నమాట. ఇది రాజస్థాన్లో ఉన్న ఇది రెండు వేల పదకొండులో వీళ్ళు అమలు చేయటం జరిగింది. దేశమంతానేమో ఏప్రిల్ ఒకటి రెండు వేల పదిలో అమలు చేస్తే జమ్మూ కాశ్మీర్ మాత్రం రెండు వేల పదకొండులో అమలు చేసిందనమాట. R T E Act दो हज़ार नौ के मुताबिक देश के सभी बच्चे जो कि छः से चौदह वर्ष के सभी बच्चों को मुफ्त निःशुल्क निःशुल्क में पढ़ाने का प्रावधान रखता था. మనం ఇందాకే చెప్పుకున్నాం ఆర్టీఈ యాక్ట్ ప్రకారం, ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది ప్రకారం ఉచితంగా ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఉచిత విద్యని అందించాలి, ఒకటవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు అన్నమాట. ఇక్కడి వరకు మనం నేర్చుకునేది ఏంటంటే ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిదిలో వచ్చింది. ఆర్టీఈ అంటే రైట్ టు ఎడ్యుకేషన్ అని, దీన్ని Hindi లో శిక్షా కా అధికార్ అధినియం అని చెప్పి అంటాము. దీంట్లో ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ఉన్నటువంటి పిల్లలు తరగతుల ప్రకారం అయితే ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఉచితంగా నిःశుల్క అనివార్య శిక్షని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఇది మనకి భారతదేశ పార్లమెంట్లో నాలుగు ఆగస్ట్ రెండు వేల తొమ్మిదిలో ఈ బిల్లు పాస్ చేయటం జరిగింది కాగితాల మీద. దీంట్లో ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది దారులు, ఒక అనుసూచి ఉన్నాయన్నమాట. భారతదేశం మొత్తంలో ఇది ఒకటి ఏప్రిల్ రెండు వేల పది నుండి అమల్లో ఉన్నారు, ఒక జమ్మూ కాశ్మీర్ తప్పనమాట. జమ్మూ కాశ్మీర్లో రెండు వేల పదకొండులో దీనిని అమలు చేయటం జరిగింది. దీని ఉద్దేశం ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వరకు ప్రతి విద్యార్థి తప్పనిసరిగా చదువుకోవాలి, వాళ్ళకి ఉచిత విద్యని అందించాలి అనేది మనకి చెప్తుందన్నమాట. రెండు వేల రెండు హమారీ సంసద్ మే మన పార్లమెంట్లో ఎనభై ఆరవ సంవిధానంలో సంశోధన జరిగిందనమాట. దీనికి జనకుడు ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే గారు అనమాట. ఆయన ఉన్నప్పుడే అసలు ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఆర్టీఈ అనేది అప్పుడు స్టార్ట్ అయిందనమాట, ఫస్ట్ స్టెప్. అందుకని ఆయనని జనకుడు అన్నారు, గోపాలకృష్ణ గోఖలే గారు అనమాట. ఇప్పుడు శిక్షా కా అధికార్ शिक्षा का अधिकार भारत के संविधान में छियासीवां संविधान संशोधन किया गया है. ఇందాక మనం చెప్పుకున్నాము ఎనభై ఆరవ సంవిధాన సంశోధనలో దీన్ని ప్రతిపాదించారు. इसमें अनुच्छेद इक्कीस ఏ को जोड़ा गया है. దీంట్లో ఎనభై ఇరవై ఒకటి ఏ అనే పారాగ్రాఫ్లో దీన్ని జోడించడం అనేది జరిగిందనమాట. भारत शिक्षा के अधिकार को लागू करने वाला विश्व में विश्व का एक सौ पैंतीसवां देश है. భారతదేశంలో ఈ శిక్షా అధికార అంటే ఆర్టీఐ యాక్ట్ని ప్రవేశపెట్టింది ప్రపంచం మొత్తంలో నూట ముప్పై ఐదవ దేశంగా చెప్పుకుంటాం. అంటే ఇప్పటివరకు దీన్ని నూట ముప్పై నాలుగు దేశాలు అమలు పరిచినాయి. మనది నూట ముప్పై ఐదవ దేశంగా ప్రపంచంలో స్థానాన్ని సాధించిందనమాట. RTE Act దో హజార్ నౌ కే ఉద్దేశ్యం, అసలు దీని ఉద్దేశ్యం ఏంటంటే शिक्षा का सार्वभौमीकरण करना, छः से चौदह वर्ष के बच्चों को निःशुल्क एवं अनिवार्य शिक्षा प्रदान करना, गुणवत्तापूर्ण शिक्षा को सुनिश्चित करना, लागू होने के तीन साल के अंदर अंदर कोई भी स्कूल गैर मान्यता प्राप्त नहीं होना चाहिए। लागू होने के पाँच साल बाद किसी भी स्कूल में कोई भी अप्रशिक्षित शिक्षक काम नहीं कर सकता. ఇది ఏంటంటే సార్వభౌమీకరణ చేయడము, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉన్నటువంటి పిల్లలకి నిःశుల్క అనివార్య శిక్ష ఇవ్వటం, గుణవత్తపూర్ణ అంటే క్వాంటిటీ క్వా క్వాలిటీ ఉన్నటువంటి విద్యని అందించడము, తర్వాత మూడు సంవత్సరాల లోపల ఈ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఇది ప్రవేశపెట్టిన తర్వాత జాయిన్ అయ్యాక మూడు సంవత్సరాల వరకు కూడా స్కూల్లో గైరు హాజరు అవ్వకుండా ఉండడము, అంటే రెగ్యులర్గా అటెండ్ అవుతూ ఉంటాము, మానేయకుండా మధ్యలో అనమాట. लागू होने के पाँच साल के बाद किसी भी स्कूल में कोई भी अप्रशिक्षित शिक्षक काम नहीं कर सकता. ఇది వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల వరకు కూడా ఎవరు అన్ట్రైన్డ్ టీచర్స్ అనేది ఉండకూడదు అనమాట. छः से चौदह वर्ष का कोई भी बच्चे स्कूल से बाहर ना రహే. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఏ పిల్లలు కూడా స్కూల్ నుండి బయట ఉండకూడదు, అనివార్య శిక్ష కాబట్టి ప్రతి విద్యార్థి స్కూల్లోనే, ప్రతి బాలుడు స్కూల్లో ఉండాలన్నమాట. ఆఠవీ కక్ష తక్ సభీ బచ్చే కో పాస్ కియే జాయ్. ఎనిమిదో తరగతి వరకు పిల్లలందరినీ కూడా తప్పనిసరిగా, అంటే ఇక్కడ పబ్లిక్ ఎగ్జామ్స్ ఏమీ లేకోకుండా పాస్ చేయడమే అనమాట. ఇప్పుడు మనకు అటెండెన్స్తో ప్రమోషన్స్ జరుగుతున్నాయి కదా, అలాగే అనమాట. దీంట్లో ఈ ఉద్దేశంలో ఏంటంటే సార్వభౌమీకరణ చేయటము, ఆరు నుండి పద్నాలుగు వరకు నిःశుల్క ఉచిత విద్యని, తర్వాత అనివార్య విద్యని, తర్వాత క్వాలిటీ గలటువంటి విద్యని అందించాలి అనేది ముఖ్యమైనటువంటి పాయింట్లు అన్నమాట. ఎనిమిదవ తరగతి వరకు కూడా విద్యార్థులందరినీ కూడా పాస్ చేయాలి. అయితే న్యూనతమ కార్య దివస్ ఔర్ శైక్షణిక గంటే, మినిమం పని దినాలన్నీ ఎన్ని గంటలు పనిచేయాలి అనేది అనమాట.
ఒకటి నుండి ఐదో తరగతి వరకు వర్కింగ్ డేస్ టూ హండ్రెడ్ అనమాట. దీనికి మనం ఎయిట్ హండ్రెడ్ అవర్స్ పనిచేయాలన్నమాట ఒకటి నుండి ఐదవ తరగతి వరకు అనమాట. ఆరు నుండి ఎనిమిది వరకు two twenty days working days అనమాట. థౌజండ్ అవర్స్ మనం వర్క్ చేయాలని చెప్పి మనకి ఈ ఆర్టీఈ యాక్ట్లో ఉందన్నమాట. ప్రతిదిన శిక్షణ కార్యం అయితే డైలీ, ఇది మనకి ఇయర్లీ వచ్చిందనమాట. ఇప్పుడు డైలీ కక్ష ప్రైమరీ ఒకటి నుండి ఐదు వరకు నాలుగు గంటలన్నా మినిమం అనమాట. ఇది మినిమం నాలుగు గంటలన్నా వర్క్ చేయాలి. తర్వాత ఉచ్చ ప్రాథమిక కక్ష అంటే సిక్స్త్ టు ఎయిట్ సాడే చారు గంటే, సాడే అంటే హాఫ్ అనమాట, నాలుగున్నర గంటలు వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట. సాప్తాహిక్ గంటే వారానికి ఏక్ టీచర్ కే లియే న్యూనతమ్ సాప్తాహిక్ पैंतालीस घंटे होना चाहिए. ఒక టీచర్కి కనీసం మినిమం వారంలో ఫార్టీ ఫైవ్ అవర్స్ పనిచేయవలసి ఉంటుందన్నమాట. ఇవన్నీ మనకి క్వశ్చన్స్గా వస్తాయి అన్నమాట. ప్రైమరీ స్కూలు సంవత్సరానికి వర్కింగ్ డేస్ ఎన్ని అంటే టూ హండ్రెడ్ అనమాట. అవర్స్లో లెక్క చెప్పుకుంటే ఎయిట్ హండ్రెడ్. అట్లాగే సిక్స్త్ టు ఎయిట్ వరకు two twenty days working hours thousand అనమాట. ప్రతిరోజు మనము కనీసం ఎన్ని గంటలు వర్క్ చేయాలి అంటే ప్రైమరీలో అయితే నాలుగు గంటలు, హై అంటే సిక్స్త్ టు ఎయిత్ అయితేనేమో నాలుగున్నర గంటలు చేయాలి. ప్రతి టీచరు కూడా సప్తాహ మే కితనే గంటే కామ్ కన్నా చాహియే అంటే ప్రతి టీచర్ కంపల్సరీగా ఫార్టీ ఫైవ్ అవర్స్కి తగ్గకుండా చేయాలన్నమాట వారానికి. ఘర్ సే విద్యాలయ తక్కి దూరి, ఇంటి నుండి స్కూల్కి డిస్టెన్స్ ఎంత అంటే ప్రాథమిక కక్ష అంటే ఏక్ సే పాంచ్ తక్ అనమాట. బాలకోं का घर విద్యాలయ సే ఏక్ కిలోమీటర్ కి దూరీ పర్ హోనీ చాహియే. మనకి ఒకటి నుండి ఐదు వరకు ప్రైమరీ స్కూల్ అయితే వన్ కిలోమీటర్ బిలో ఉండాలన్నమాట, వన్ కిలోమీటర్ దాటి ఉండకూడదు. అదే ఉచ్చ ప్రాథమిక కక్ష అంటే సిక్స్ టు ఎయిట్ అయితేనేమో బాలకోं को घर విద్యాలయ సే తీన్ కిలోమీటర్ కి దూరీ పర్ హోనా చాహియే, మూడు కిలోమీటర్ల లోపు ఉండాలన్నమాట. ఎలిమెంటరీకి అయితేనేమో ఒకటి నుండి ఐదు వరకు అయితే ఒక కిలోమీటరు, ఆరు నుండి ఎనిమిది వాళ్ళకైతేనేమో మూడు కిలోమీటర్ల లోపల స్కూల్ ఉండాలన్నమాట. హర్ విద్యాలయ మే అధ్యాపకోं को నబ్బే ప్రతిశత్ పద్ హమేషా భరే రహే. ప్రతి స్కూల్లో కూడా నైంటీ పర్సెంట్ టీచర్స్ ఉండాలన్నమాట. ప్రాథమిక మే तीस बच्चों पर एक और उच्च प्राथमिक में पैंतीस बच्चों पर एक अध्यापक होना आवश्यक है. ఎలిమెంటరీ స్కూల్లో అయితేనేమో టీచర్స్ రేషియో అనమాట, ఒక టీచర్కి ముప్పై మంది స్టూడెంట్స్, అంటే ముప్పై మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ ఉండాలి. హై స్కూల్లో అయితే ముప్పై ఐదు మంది విద్యార్థులకి ఒక టీచరు ఉండాలన్నమాట. बच्चों के व्यक्तित्व की शैक्षिक पक्ष और सह शैक्षिक पक्ष दोनों पक्षों का विकास करना चाहिए. ఇక్కడ ఏంటి ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్తో పాటు సహ శైక్షిక పక్ష అంటే కల్చరల్ కానీ ఇంకా వేరే యాక్టివిటీస్ అన్నీ కూడా కలిపి అభివృద్ధి చెందాలన్నమాట. తాకి బచ్చోं के వ్యక్తిత్వ కా సంపూర్ణ వికాస్ హో సకే. దీనివల్ల ఏంటంటే విద్యార్థుల్లో పూర్తి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిని సాధించాలి. इस अधिनियम के अनुसार एक शिक्षक पर चालीस से अधिक छात्र नहीं होंगे. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ నియమం ప్రకారం ఒక టీచర్కి నలభై కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉండరన్నమాట. जो कि कोठारी आयोग की अनुशंसा వన్ is to thirty say come high. ఇది కొఠారి ఆయోగ్లో చెప్పినటువంటిది అనమాట, వన్ is to thirty అని. साठ विद्यार्थियों को पढ़ाने में कम से कम दो प्रशिक्षित शिक्षक होंगे. అరవై మంది స్టూడెంట్స్ ఉంటే వాళ్ళని చదివించడానికి కనీసం ఇద్దరు ట్రైనింగ్ టీచర్స్ ఉండాలి. छात्रों को घर से तीन किलोमीटर के दायरे में स्कूल उपलब्ध कराना होगा. ఇలా చెప్పుకున్నాం కదా, మూడు కిలోమీటర్ల లోపలే మనకి స్కూల్ అక్కడ ఉండాలి అనేది. ఇక్కడ మన ఘర్సే విద్యాలయ తక్కి దూరి అనే ఈ పార్ట్లో మనకి ఎలిమెంటరీ ఒకటి నుండి ఐదో తరగతి వరకు అయితే ఒక కిలోమీటర్ లోపల ఉండాలి. ఆరు నుండి ఎనిమిది అయితే మూడు కిలోమీటర్ లోపల ఉండాలి. ప్రతి స్కూల్లో కూడా నైంటీ పర్సెంట్ టీచర్స్ ఉండాలి. ముప్పై మంది విద్యార్థులకి ఒక టీచర్ ఉండాలి ఎలిమెంటరీ సెక్షన్ అయితే. సిక్స్త్ టు ఎయిత్ అయితే ముప్పై ఐదు మంది విద్యార్థులకి ఒక టీచరు ఉండాలన్నమాట. అలాగే విద్యార్థికి విద్యతో పాటు మిగిలినటువంటి కో కరికులం యాక్టివిటీస్ కూడా యాక్టివిటీస్ కూడా నేర్పించాలన్నమాట. దానివల్ల వాళ్ళకి పూర్తి సంపూర్ణ వికాసం వస్తుందన్నమాట. ఇది కొఠారి కమిషన్లో వన్ is to thirty అని చెప్పారు. అరవై మంది విద్యార్థులు ఉంటే కనుక ఇద్దరు ట్రైన్ టీచర్స్ ఉండాలన్నమాట. తర్వాత షికాయత్, రాష్ట్రీయ బాల్ అధికార్ సంరక్షణ ఆయోగ్, రాష్ట్రీయ బాల్ అధికార్ సంరక్షణ ఆయోగ్, దీన్నే ఎన్సిపిసిఆర్ అంటారంట. N C P C R, National Commission for the Protection Child Act అన్నమాట. प्रत्येक प्राइवेट स्कूल में भी पच्चीस गरीब अभिभावकों के बच्चों को शामिल करना या दाखिल देना है. ప్రైవేట్ స్కూల్లో కూడా కనీసం ము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద విద్యార్థుల్ని జాయిన్ చేసుకోవాలి. అంటే వాళ్ళకి ఫీజు లేకుండా ఉచితంగా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇన్ బచ్చోం సే కోయి ఫీజు నహీ లేని చాహియే. ఈ పిల్లల దగ్గర నుండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లల దగ్గర నుండి ఎటువంటి ఫీజు తీసుకోకూడదు అనమాట. यदि इन बच्चों से फीस ली तो पहली बार पच्चीस हज़ार का दंड और दूसरी बार किसी भी ई डब्ल्यू एस बच्चे से ते पचास హజార్ కా దండ్ దే హోగా. ఒకవేళ వాళ్ళ దగ్గర నుండి ఫీజు తీసుకున్నట్టయితే ఫస్ట్ టైం వాళ్ళకి పచ్చీస్ హజార్, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనమాట. సెకండ్ టైం అయితే ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా వాళ్ళు ఫైన్ అనేది కట్టాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆర్టీఈ के अनुसार शिक्षकों की भूमिका। शिक्षक की नियुक्ति के लिए वह व्यक्ति भी योग्य है जिसके पास केंद्रीय सरकार द्वारा मान्यता अधिसूचना द्वारा प्राधिकारी द्वारा तथा यथा अधिकथित ऐसी न्यूनतम योग्यता है. అంటే ఇక్కడ ఒక టీచర్గా ఉండాలి అంటే కేంద్రీయ సర్కార్ ద్వారా మనకి సర్టిఫికెట్ ఉంటే ఎక్కడిదైనా సరే అతను టీచర్గా ఎలిజిబుల్ అని చెప్పేది ఒకటి. कोई शिक्षक निजी शिक्षण क्रियाकलापों में स्वयं को नहीं लगाएगा। शिक्षा की गुणवत्ता बढ़ाने के लिए इस अधिनियम ने शिक्षक और छात्रों के अनुपात पर बल दिया है। ఇక్కడ నిజీ శిక్షణ మీద నిజీ శిక్షణ క్రియాకలాపం మే స్వయం కో నహీ లగాయేగా, తన సొంతగా మళ్ళీ బయట క్లాసులు అట్లాంటివి ఏమీ చెప్పుకోకుండా ఉంటాం. తర్వాత గుణవత్త అంటే క్వాలిటీని పెంచేటందుకు ఇక్కడ మనకి దీంట్లో శిక్షక और छात्रों का अनुपात पर बल दिया है. రేషియో ఇచ్చారు కదా, one is to thirty, one is to thirty five అని. దాన్ని అందుకని విద్యని క్వాలిటీగా తయారు చేయడం కోసం పెట్టారనమాట. ताकि एक अध्यापक के ऊपर अत्यधिक भार बढ़ाने से शिक्षक की गुणवत्ता में कोई कमी ना आए. ఎందుకంటే ఒక టీచర్ మీద అధిక భారం పడితే అప్పుడు క్వాలిటీలో తేడా వస్తుంది, అది రాకుండా ఉండాలి అని మనకి ఇక్కడ రేషియో అనేది ఇవ్వడం జరిగిందనమాట. రేషియో ఆఫ్ టీచర్ స్టూడెంట్, మరి టీచర్ స్టూడెంట్స్ రేషియో ఎలా ఉంది అంటే ఇద్దరు టీచర్లు ఉంటే అరవై మంది స్టూడెంట్స్ ఉండాలి, ముగ్గురు టీచర్స్కి అరవై ఒకటి నుండి తొంభై మంది స్టూడెంట్స్ అనమాట. తొంభై ఒకటి నుండి నూట ఇరవై మంది స్టూడెంట్స్ ఉంటే నలుగురు టీచర్స్ ఉండాలి. నూట ఇరవై ఒకటి నుండి నూట యాభై మంది స్టూడెంట్స్ ఉంటే ఐదుగురు టీచర్లు, నూట యాభై ప్లస్ ఉంటే కనుక ఒక హెచ్ఎం ప్లస్ ఐదుగురు టీచర్స్ ఉండాలి అని చెప్పి మనకి ఈ ఆర్టీయూ యాక్ట్లో చెప్పారనమాట. Continuous and comprehensive evaluation and curriculum according to R T E. प्रत्येक बच्चे के स्तर गति के अनुसार गतिविधि ఆధారిత శిక్షణ జరూర్ హై. పిల్లవాడి యొక్క స్టాండర్డ్స్ని బట్టి మనం ఇక్కడ శిక్షణ అనేది తప్పనిసరి. మాతృభాష పర్ బల్దియా, ఇక్కడ మదర్ టంగ్ మీద మాతృభాషలో విద్యాబోధన జరగాలి అని ప్రాధాన్యత ఇచ్చారనమాట. बालक को चिंतामुक्त बनाकर उसके सर्वांगीण विकास पर बल दिया जाए. పిల్లవాడిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకోకుండా అతన్ని సర్వాంగీణ వికాస్ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. बालकेंद्र शिक्षा पर बल देते हुए खेल द्वारा शिक्षण के माध्यम से बच्चों को शारीरिक योग्यता का विकास करना चाहिए. మనకి పిల్లలకి విద్యతో పాటుగా ఆటల్ని కూడా పెట్టాలి అని చెప్పేసి ఆటల ద్వారా కూడా మనకి మనం విద్యను నేర్పించాలి. అలాగే శారీరక యోగ్యత కోసం మనము మనకి డ్రిల్ పీరియడ్ గేమ్స్ అలా ఉంటాయి కదండి, వాటికి కూడా ప్రాధాన్యత ఇచ్చారనమాట. मूल्यांकन के लिए विभिन्न तकनीकी जैसे मौखिक प्रोजेक्ट चेकलिस्ट, रेटिंग स्केल और पोर्टफोलियो आदि का उपयोग शिक्षण योजना के अनुसार किया जाना चाहिए. మూల్యాంకనం చేయడానికి టెక్నికల్గా మౌఖిక ప్రాజెక్ట్స్ని, చెక్ లిస్ట్ని, రేటింగ్ స్కేల్ని, అలాగే పోర్ట్ఫోలియో ఇవన్నీ కూడా ఈ శిక్షణ యోజనలో ఉన్నాయని చెప్పేసి చెప్పారనమాట. ఇది ఆర్టీఈ యాక్ట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకున్నాం అన్నమాట. ఇప్పుడు మనం కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ చెప్పుకున్నాం. శిక్షా అధికార నియం దేశ్ భర్ మే కబ్ లాగు హువా? అధికార నియం దేశంలో మనకి ఎప్పుడు అమలు జరిగింది అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల పది అనమాట. నిःశుల్क एवं अनिवार्य शिक्षा अधिकार अधिनियम को राष्ट्रपति ద్వారా మంజూరీ కబ్ दी గई है? రాష్ట్రపతి ద్వారా ఎప్పుడు మంజూరు చేయబడిందంటే ఆగస్టు రెండు వేల తొమ్మిది అనమాట, నాలుగు ఆగస్టు అనుకుంటా. अधिनियम के विभिन्न नियमों को केंद्रीय मानव संसाधन मंत्रालय कपिल सिब्बल ने कब मंजूर प्रदान की है? ఈ అధినియము కే ఉన్నటువంటి విభిన్న నియమాల్ని కేంద్రీయ మానవ సంసాధన మంత్రాలయ కపిల్ సిబల్ ఎప్పుడు దీన్ని అంగీకరించారు, మంజూరీ చేశారు అన్నమాట. तेरह अप्रैल दो हज़ार दस అన్నమాట. एक अप्रैल दो हज़ार दस से लागू किए जाने की घोषणा राष्ट्रपति प्रतिभा पाटिल द्वारा किस दिन की गई है? ఒకటి ఏప్రిల్ రెండు వేల పది నుండి దీన్ని అమలు చేయాలి అని మన రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ గారు ఏ రోజున ప్రకటించారు అంటే बाईस జనవరి दो हज़ार दस అన్నమాట. निःशुल्क एवं अनिवार्य शिक्षा अधिकार अधिनियम दो हज़ार नौ के अंतर्गत ప్రారంభ శిక్ష సే తాత్పర్య. ప్రారంభ శిక్ష అంటే అర్థం ఏంటంటే ఏక్ సే आठ तक అనమాట. एक से आठ तक कक्षाएं। शिक्षा का अधिकार कानून किस राज्य पर लागू नहीं था? శిక్షా అధికార్ చట్టం ప్రకారం ఏ రాజ్యంలో అమలు చేయలేదు అంటే జమ్మూ కాశ్మీర్ అనమాట. దీన్ని ఎప్పుడు అమలు చేశారు అంటే అన్ని భారతదేశం అంతా రెండు వేల పదిలో అమలు చేస్తే జమ్మూ కాశ్మీర్ వాళ్ళు రెండు వేల పదకొండులో అమలు చేయడం జరిగింది. R T E Act दो हज़ार नौ को कानूनी अधिकार बनाने हेतु कौन सा संविधान संशोधन किया गया था? ఏ సంవిధాన సంశోధన చేసింది అంటే ఛియా సంవిధాన్ సంశోధన అనమాట. ఇది రెండు వేల రెండులో అనమాట చేయడం జరిగింది. निःशुल्क और अनिवार्य शिक्षा को मूल अधिकार के रूप में किस अनुच्छेद से जोड़ा गया है? మూల అధికారాలుగా ఏ అనుచ్ఛేదంలో జోడించబడింది అంటే అనుచ్ఛేద్ ఇక్కీస్ ఏ అనమాట. ప్రాథమిక కక్షాओं में शिक्षक छात्र अनुपात होगा. ప్రాథమిక ఎలిమెంటరీ స్కూల్లో టీచరు స్టూడెంట్ యొక్క రేషియో ఎలా ఉందంటే వన్ is to thirty అనమాట. భారత్ మే నిःశుల్క శిక్ష కే జనక్ కౌన్ హై? భారతదేశంలో నిःశుల్క శిక్ష జనకుడు ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే అనమాట. R T E दो हज़ार नौ में किस शिक्षा पर बल दिया गया है? ఆర్టీఈ రెండు వేల తొమ్మిదిలో ఏ విద్య మీద బలాన్ని చూపించారు అంటే సమావేశీ శిక్ష. దీని జాతి ధర్మ కిసికే భేద ఎటువంటి భేదం లేకుండా అందరికీ కూడా సమానమైనటువంటి విద్యని, ఉచిత విద్యని, నిర్బంధ విద్యని ఇవ్వాలి అని ప్రవేశపెట్టడం జరిగింది. R T E Act दो हज़ार नौ में कितने అధ్యాయ ధారాయే हैं? ఎన్ని అధ్యాయాలు ఎన్ని ధారాలు ఉన్నాయంటే ఏడు అధ్యాయాలు ముప్పై ఎనిమిది ధారలు ఒక అనుసూచి ఉందన్నమాట. R T E Act दो हज़ार नौ की किस धारा के अंतर्गत आयु अनुसार प्रवेश का ప్రవా ప్రావధాన్ है? వయసుని బట్టి అడ్మిషన్స్ అనేది ఏ ధారాలో మనకి వివరించబడింది అంటే ధార చార్ అనమాట. నాలుగో ధారాలో వివరించడం అనేది జరిగిందనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ దగ్గరికి కూడా దీన్ని చేర్చండి. కష్టపడి చదివితే ఫలితాలు తప్పకుండా వస్తాయన్నమాట. అలాగే మనకి టెట్ D.Sc కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో TET D.Sc Hindi అని ప్లేలిస్ట్ ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉందన్నమాట. దాంట్లో మీకు కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే Hindi లెటర్స్ అని ఇంకొక ప్లేలిస్ట్ కూడా ఉంది. దాంట్లో మీకు స్కూల్ కంటెంట్కి కావాల్సినటువంటి వీడియోస్ కూడా లెసన్ వైజ్గా చాలా వరకు ఉన్నాయన్నమాట. వాటిని కూడా మీరు ఉపయోగించుకోండి. ఆల్ the best అందరికీ. Thank you, all of you.